హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి డోలా, యాక్చువల్గా ఇవి ఫ్రెష్వే అండి, డ్యామేజ్ ఎక్కడా రాదు. క్లియరెన్స్ సేల్ అంటే యాక్చువల్ కొన్ని ఉన్నాయి, ఎక్కువ లేవు. ఓకే, ఇవి పదిహేను వందల యాభై, పదహారు వందలు అలా పెట్టిన శారీస్ అండి. ఫోర్టీన్ హండ్రెడ్ అండి, థర్టీన్ డబల్ నైన్కే ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను. మీరు ఎంత అవకాశం ఉంటే అన్ని బుకింగ్ చేసుకోండి మ్యామ్, ఎందుకంటే ఇవి ఫ్రెష్ అండి, డ్యామేజీయే ఇస్తున్నారు పద్నాలుగు వందలకి, ఫ్రెష్ ఎవరు ఇవ్వట్లేదు. శారీస్ అయితే చాలా బాగుంటాయి, మిస్ అవ్వద్దు. యాక్చువల్గా టూ త్రీ డేస్ నుంచి దీనికి ముందు ఎవరైనా బుకింగ్ చేసుకున్నా మాకు ఆ రేట్ కదండి అని అనొద్దు, ప్లీజ్ my request. ఎందుకు అంటే కొంచెం శారీస్ మిగిలినప్పుడు కొంచెం ఆఫర్ పెడితే అవి కూడా అయిపోతాయండి, అందులో సీజన్ కదండి మాకు. ఓకేనా, అడ్జస్ట్ అవ్వండి, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. శారీ అయితే ఇదిగోండి ఇలా వస్తుంది. మన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, ఇవి డ్యామేజ్ ఏం కాదు. ఈ ఎల్లో మీకు ఫోన్లో చాలా డల్గా ఉంది కానీ చాలా బాగుందండి. ఇట్లా ఈ బార్డర్ వచ్చేసింది చక్కగా, శారీ మొత్తం కూడా బుట్టి వచ్చింది. విడిగా చాలా బాగుందండి కలర్. ఫోన్కి అంత అందం అనిపించట్లేదేమో అనుకుంటున్నాను, కానీ విడిగా చాలా బాగుంది. ఇది చందనం కలర్లో కూడా థిక్ ఎల్లో కాదు, చందనంలో థిక్ అనమాట. బాగుంది. చందనం చందనాన్ని తడిపితే ఒక రకమైన తిక్కుగా వస్తుంది చూసారా, ఆ కలర్ అదే కదా ఇది. శారీ అయితే చాలా బాగుంది, డ్యామేజే కాదండి ఇవి. ఓకేనా, ఫ్రెష్లే, ఫ్రెష్ మిక్స్లు. ఇదిగోండి ఇది బ్లౌజ్ వస్తుంది ఇలా. ఓకే, శారీ అయితే చాలా బాగుందండి. Thirteen double nine and free shipping అండి. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ప్రతి శారీ కూడా సూపర్ ఉంది. ఓకేనా, థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. పళ్ళు సూపర్ ఉంది కదా, మంచి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మంచి రాణి కలరు, సూపర్ అంటే సూపర్ ఉందండి, మిస్ అవ్వద్దు. ఓకేనా, ఓన్లీ థర్టీన్ డబల్ నైన్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఓన్లీ డిజైన్ చేయించడానికేనండి ఇది ఓపెన్ చేసింది. బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. ఓకే, అర్థమవుతుంది కదా. శారీ మంచి రాణి కలర్ శారీ మొత్తం కూడా వీవింగే, వితౌట్ బ్లౌజ్ అండి. థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి ma'am. Only thirteen double nine అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, మంచి మంచి కలర్స్ అండి, అన్నీ కూడా మంచి మంచి కలర్స్, మిస్ అవ్వద్దు. Only thirteen double nine ma'am. ఇది పళ్ళు ఎంత బాగుందో కదా, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ అవ్వద్దు. ఓన్లీ థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి ఐటమ్ని. శారీ అయితే చాలా బాగుంది. బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఇది బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, చాలా బాగుంది. థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. వితౌట్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా శారీ అయితే చాలా బాగుంది. వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి. థర్టీన్ డబల్ నైన్. డ్యామేజ్ ఏమీ కాదు, ఎక్కడ డ్యామేజ్ రావండి. ఓకేనా? ఇది మష్రూమ్ క్రేప్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉంది. పెద్ద బార్డర్ వద్దు, సింపుల్గా కావాలి అనుకుంటే మాత్రం చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. ఇది మంచి సంపంగెల్లో, మీకు చిలక పచ్చలా కనబడుతుంది, కాదండి ఇది సంపంగెల్లో. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చింది. మష్రూమ్ క్రేప్ ఇది. శారీ అయితే చాలా బాగుంది, సంపంగి కలరు. ఓకేనా? చిలక పచ్చ కాదు. థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ప్రతి శారీ కూడా ఇలా ఎంత బాగుందో మీరే చూస్తారు. ఇది చిన్న బోర్డర్ వచ్చిందండి. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఇట్టే బుక్ చేసుకోండి మ్యామ్. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా సింపుల్గా కోరుకునే వాళ్ళకి ఇది బాగుంటుందండి. Okay, only thirteen double nine అండి. టిష్యూ తీయతి కాఫీ కలర్ అండి. కాఫీ కలర్లో కూడా మనకి మంచి బుట్టి ఇచ్చాడు, చాలా బాగుంది. ఓన్లీ థర్టీన్ డబల్ నైన్ అండి. చాలా పళ్ళు రిచ్గా ఇచ్చాడు. అండ్ శారీ మొత్తం కూడా కాఫీ కలరు బాగుందండి. లైట్ వెయిట్ అండి, తిక్కుగా అదే బరువుగా ఏం లేవు, చాలా బాగున్నాయి. బుట్టి కూడా చూసారా ఎంత అందంగా ఉందో. ఇవి మిక్స్ లాట్ అండి ఇది. ఓకేనా? ఫ్రెష్ మిక్స్ లాటే, డ్యామేజ్ ఎక్కడ రాదు. ఒకవేళ I think మమ్మల్ని కళ్ళు ఏదైనా మోసం చేస్తే వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వండి, రాదు. ఓకే, ఇది బ్లౌజ్ అండి. తొమ్మిదిన్నర శాతం రాదండి, వన్ సబ్ వన్ పర్సెంట్ చెప్పలేను నేను. థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ హండ్రెడ్ తీసేస్తే ఇది ఎంత అనేది మీరే ఆలోచించండి. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. ఓకే, మిస్ అవ్వద్దు. పళ్ళు సూపర్ ఉంది కదా శారీ, నిజంగా ఎక్సలెంట్ ఉందండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. రెండు ఉన్నాయి పోస్టులు,
ఉన్నాయా? ఎక్కడ లేవు.
చాలా బాగుందండి.
బాక్స్ ఇప్పుడు ఇప్పుడు తీసుకెళ్తాను పట్టు చీరలు.
ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు.
అది వేరే డిజైన్, ఇది వేరే.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బోర్డర్లెస్ అండి, కానీ మధ్యలో బుట్టీస్ అంతా కూడా బాగున్నాయి. అదేంటి సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది. యాక్చువల్గా ఇది చున్నీలు కూడా సూపర్ ఉంటుంది. అలా కాదు అనుకుంటే బార్డర్లు మీరు లేస్ వేసుకొని అయినా బాగుంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుందండి. ఓకేనా?
బ్లౌజ్ కూడా పడుతుంది.
Only thirteen thirteen double nine అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్ పీస్ అండి. ఓనికి చేసుకున్నా కూడా రెండు ఓనీలు కడితే ఇంకా మిగిలిద్ది కూడా. మీరు ఓని కావాలన్నా కూడా ఇదేమి సెవెన్ హండ్రెడ్కి రాదు కదా. బాగుందండి. ఒక్కొక్క ఓని చాలా కాస్ట్ అమ్ముతున్నారండి. వన్ మీటర్ మీటర్ లెక్కేసుకుంటే చాలా కాస్ట్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. సూపర్ ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మిస్ అవ్వద్దు. ఇవాళ మిస్ చేసుకుంటే ఈ శారీస్ ఇంకా రావండి. ఓకేనా? ఓన్లీ థర్టీన్ డబల్ నైన్ అండి. ఇది బ్లౌజు. ఓకే, ఇది డ్యామేజే కాదండి, ఫ్రెష్ మిక్స్ లాట్ ఇది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మీరే చెప్తారు చాలా బాగుందండి అన్నారని అంటారు. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది ఒక రకమైన క్రషింగ్ లాగా ఇచ్చాడండి, బాగుంది. పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా ఆనియన్ పింక్ బుటీస్ టిష్యూ అనమాట. శారీ అంతా కూడా టిష్యూ. బార్డర్ కూడా చాలా చిన్న బార్డర్ ఇచ్చాడు, చక్కగా ఉందండి శారీ. కట్టుకున్నా కూడా లైట్ వెయిట్, గుచ్చుకోదండి, అస్సలు గుచ్చుకోవట్లేదు. థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే ఇదండి. ఓకేనా? ఓన్లీ థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకేమన్నా కింద పళ్ళు, ఇది రామాంగ స్టైల్ ఇచ్చాడండి, ఎక్సలెంట్ ఉందండి శారీ. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా బుక్ చేసుకోండి మ్యామ్. ఐటమ్ అయితే క్యాక్ ఉందండి. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. ఓన్లీ థర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you ma'am.